మీ ద్వారాగా మంత్రివర్యులు కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
మిరియాల శిరీషాదేవి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. చిర్రి బాలరాజు గారు చెప్పినట్టుగా డెవలప్ చెందాలంటే ఖచ్చితంగా ఐటీడీఏల యొక్క పనితీరు మీదే ఆధారపడి ఉంటుంది అధ్యక్ష. దానిలో భాగంగా ఇప్పుడు మా రంపచోడవరం నియోజకవర్గంలో 11 మండలాలు కలిగినటువంటి అతిపెద్ద నియోజకవర్గం అధ్యక్ష. దీంట్లో చూస్తే గత ప్రభుత్వం నుంచి ఇప్పటికి కూడా ఐటీడీఏలో ఏ మార్పు లేదు అధ్యక్ష. అక్కడ ఉన్నటువంటి కొంతమంది అంటే 10-15 సంవత్సరాల నుంచి ఎంప్లాయీస్కి అక్కడే ఉంటూ గత ప్రభుత్వంలో వాళ్ళే ఉండి ఇప్పుడే వాళ్ళే ఉండి కనీసం అభివృద్ధి సంక్షేమ పథకాలు కూడా ప్రజలు నోచుకునేటువంటి పరిస్థితులు నా ఐటీడీఏలో కాకుండా మిగతా ఐటీడీఏలో కూడా ఇట్లాగే ఉందని మా ఎమ్మెల్యేస్ నాకు చెప్పడం జరిగింది అధ్యక్ష. దానికి సంబంధించి కొన్ని నేను మా మంత్రి గారిని అడగడం జరుగుతూ ఉంది. గిరిజన అభివృద్ధి కోసం రాష్ట్రంలో ఉన్న ఐటీడీలన్నీ సొసైటీ చట్టం కింద ఏర్పడినవా కాదా? సొసైటీల చట్టం ప్రకారం ఎప్పటికప్పుడు అవి రెన్యువల్ అవుతున్నాయా లేదా అని అడుగుతా ఉన్నాను. వాటికి అవుతుందా లేదా? గత 6 సంవత్సరాలుగా జరిగిన ఆడిట్ రిపోర్ట్ వివరాలు తెలపగలరని మా మంత్రి గారిని అడుగుతా ఉన్నాను. అదేవిధంగా ఐటీడీఏ సొసైటీలకు జిల్లా కలెక్టర్లు చైర్మన్లు కదా. వైసీపీ ప్రభుత్వంలో చేసిన అనాలోచిత జిల్లాల విభజన ప్రభావంతో మారిన ఆయా జిల్లాల విభజన ప్రభావంతో మారిన ఆయా జిల్లాల పరిధిలో ఉన్నటువంటి ఐటీడీఏలకు కొత్త జిల్లా కలెక్టర్ను చైర్మన్గా చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు ఏమైనా జారీ చేసిందా లేదా? నిబంధనల ప్రకారం ఏ ఏ ఐటీడీఏలో గత 6 సంవత్సరాలుగా అంటే 2019 నుంచి 25 వరకు ఎప్పుడెప్పుడు వార్షిక సమావేశాలు ఎవరి అధ్యక్షతన జరిగాయనేది మా మంత్రి గారు తెలపగలరు. అదేవిధంగా రంపచోడవరం ఐటీడీఏకు ఇతర ఐటీడీఏలకు గత ఎన్ని సంవత్సరాలుగా సమావేశాలు నిర్వహించలేదు? త్రైమాసిక సమావేశాలు కాకపోయినా కనీసం వార్షిక సమావేశాలు కూడా సక్రమంగా నిర్వహించకపోవడానికి గల కారణాలు తెలపగలరు. సొసైటీ చట్టం ప్రకారం 15 నెలలకు పైగా ఎటువంటి సమావేశాలు జరగని ఐటీడీఏ సొసైటీలకు చట్టబద్ధత లేదు కదా. ఇకనైనా మన ప్రభుత్వంలో ఐటీడీఏలను చట్ట ప్రకారం పునరుద్ధరించి పునర్జీవం కల్పిస్తారని తమరి ద్వారా మా మంత్రి గారిని కోరుతా ఉన్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
అంటే సాధ్యమైనంత వరకు మెయిన్ ప్రశ్నకి అనుబంధంగా మనం ఏదన్నా అడిగితే సమంజసంగా ఉంటుంది. మంత్రి గారిని ఏది పడితే అది అడగటం కన్నా, అంటే ఇది ఒక సూచన మాత్రమే, అడగకూడదని కాదు, సంబంధిత ప్రశ్నకి అనుబంధంగా అడిగితే ప్రిపేర్ అవుతారు. మీరు సడన్గా ఎక్కడెక్కడి నుంచో ఏదో తీసుకొస్తే ఇమ్మీడియట్గా సమాధానం చెప్పడానికి మంత్రి గారికి కొంచెం ఇబ్బంది ఉండే అవకాశం ఉంది కాబట్టి సభ్యులు ఇది గమనించాలి. జగదీశ్వర్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. గిరిజన నియోజకవర్గాలు మా కురుపాం, పాలకొండ ఇవన్నీ కూడా సాలూరు ఉన్నాయి. వీటికి సంబంధించి ఐటీడీఏలు నందమూరి తారక రామారావు గారు ఉన్నప్పుడు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఏదైతే ఐటీడీఏలు ఇచ్చారో ఐటీడీఏల్లో ఉన్నటువంటి నిధులు గత 5 సంవత్సరాల కాలంలో వాళ్ళు ఏమీ చేయలేదు. కనీసం ఇప్పుడైనా మన మంత్రి గారు, గిరిజన శాఖ మంత్రి గారు సంజయరాణి గారు ఇప్పుడైనా గిరిజనులకి ఏమైనా ట్రైకార్ లోన్లైనా సరే, అలాగే వీడే వెహికల్ ద్వారా ఉన్నటువంటి వాళ్లకు ఏదైనా ఇప్పిస్తే మంచిదని చెప్పి నేను మీ ద్వారా మన మినిస్టర్ గారికి కోరుకుంటున్నాను అధ్యక్ష. అలాగే గిరిజన నియోజకవర్గం అభివృద్ధి కోసం మరి మన సీఎం గారు కూడా, నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్నో ఆశయాలతో ముందుకు పోతున్నారు కాబట్టి మరి ఎలాగైనా సరే బ్యాక్లాగ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి కూడా భర్తీ చేయవలసిందిగా నేను తమ ద్వారా మంత్రి గారి దృష్టిలో పెడుతున్నాను అధ్యక్ష.
కూర్చోండి, ప్రశ్న ఉంది.
ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను అధ్యక్ష.
జయకృష్ణ గారు.
మా సీతంపేట ఐటీడీఏ కూడా ఉండేది అధ్యక్ష. అయితే గత 1.5 ఇయర్గా ఇక్కడ పెద్ద సమస్య వచ్చింది అధ్యక్ష. పార్వతీపురం జిల్లా కలెక్టర్ గారు జనరల్ బాడీ సమావేశాన్ని పెట్టాలా, లేదంటే శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ గారు జనరల్ బాడీ ఐటీడీఏ సమావేశాన్ని పెట్టాలా తర్జన భర్జన అవుతున్నారు అధ్యక్ష. ఎందుకంటే జిల్లా పునర్విభజన అయినప్పుడు అంటే జిల్లా కలెక్టర్ గారు చైర్మన్ అవుతారు అధ్యక్ష. ఇక్కడ సమస్య ఎక్కడ వస్తుందంటే సంవత్సరాల కాలంగా మా సీతంపేట ఐటీడీఏలో ఇంతవరకు జనరల్ బాడీ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోలేదు అధ్యక్ష. సీతంపేట ఐటీడీఏ పరిధిలో సుమారుగా 20 మండలాలు టీపీఎంఈ మండలాలు ఉన్నాయి అధ్యక్ష. అందులో శ్రీకాకుళం జిల్లాలో ఉన్నాయి, అలాగే పార్వతీపురం జిల్లాలో ఉన్నాయి అధ్యక్ష. దయించి మీ ద్వారా నేను గిరిజన శాఖ మంత్రి గారికి ఒకటే తెలియజేస్తున్నాను అధ్యక్ష. జనరల్ బాడీ సమావేశాన్ని పెట్టగలిగితే గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి సమస్యల్ని ప్రజాప్రతినిధులు అందరూ కూడా చర్చిస్తారు అధ్యక్ష. ఈ సమావేశాన్ని జరిపించాల్సిందిగా మీ ద్వారా గిరిజన శాఖ మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష.
మంత్రి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. బాలరాజు గారు, శిరీషాదేవి గారు, జగదీశ్వరి గారు, జయకృష్ణ గారు నలుగురు సభ్యులు అడిగిన ప్రశ్నలకు అధ్యక్ష, భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 332 ప్రకారం అయితే శాసనసభలో షెడ్యూల్ కులాలకు, షెడ్యూల్ తెగలకు కూడా రిజర్వేషన్ ఉన్నాయి అధ్యక్ష. అయితే 175 నియోజకవర్గాల్లో 29 నియోజకవర్గాలు ఎస్సీలకు గాను, 7 నియోజకవర్గాలు ఎస్టీలకు గాను ఆల్రెడీ రిజర్వ్ చేయడం జరిగింది అధ్యక్ష. అయితే 7 నియోజకవర్గాలు ఈ ఎస్టీ నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో అవి పార్వతీపురం మన్యం జిల్లాలో పాలకొండ, కురుపాము, సాలూరు, అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లాలో అరకు, పాడేరు, రంపచోడవరం, ఏలూరు జిల్లాలో పోలవరం, మొత్తం 7 నియోజకవర్గాలు ఉన్నాయి అధ్యక్ష.
అలాగే పార్లమెంట్లో అయితే మనకి ఆంధ్రప్రదేశ్లో ఒకే ఒక పార్లమెంట్ అధ్యక్ష, అరకు పార్లమెంటు. అలాగే మనకి భారతదేశంలో అయితే మొత్తం మనం ఇండియాలో 47 సీట్లు ఎస్టీలకు ఉన్నాయి అధ్యక్ష, ఎంపీలుగా. అయితే ముఖ్యంగా ఈ నియోజకవర్గాల అభివృద్ధి అని గౌరవ సభ్యులు అడిగారు అధ్యక్ష. ఇది సోషల్ వెల్ఫేర్ నుంచి 1966లో ట్రైబల్ వెల్ఫేర్ విడిపోవడం జరిగింది అధ్యక్ష. విడిపోయిన తర్వాత గిరిజన సంక్షేమ శాఖలో 7 విభాగాలుగా, అంటే వివిధ డెవలప్మెంట్ల కోసం 7 విభాగాలు చేశారు అధ్యక్ష. అలాగే ఒక చట్టబద్ధమైనటువంటి ఎస్టీ కమిషన్ కూడా ఉంది అధ్యక్ష. అలాగే 9 ఐటీడీఏలు ఉన్నాయి అధ్యక్ష. అధ్యక్ష, ముఖ్యంగా చెప్పాలి అంటే ఫస్ట్ చెప్పాల్సింది ఐటీడీఏల గురించి చెప్పాలి అధ్యక్ష. ఐటీడీఏలు చెప్పుకుంటే ఫస్ట్ గుర్తొచ్చే పేరు విశ్వవిఖ్యాత నట సార్వభౌములు నందమూరి తారక రామారావు గారి గురించి ఖచ్చితంగా చెప్పుకోవాలి అధ్యక్ష. ఆయనే మా గిరిజనులందరూ కూడా తల వంచి నమస్కరించినా తప్పులేదు అధ్యక్ష. ఎందుకంటే ఐటీడీఏలు పెట్టి 1975లో ఐటీడీఏలు పెట్టినా ఐటీడీఏలకు కనీసం రూపురేఖలు తీసుకురాకుండా అలాగే వదిలేసినటువంటి గత ప్రభుత్వాల్లో 1983లో ఐటీడీఏల్ని ప్రత్యేక దృష్టితో చూసి ఐటీడీఏలో గిరిజనులు అభివృద్ధి చెందాలి అని, గిరిజనులు ఖచ్చితంగా ఐటీడీఏ ద్వారా మాత్రమే అభివృద్ధి చెందుతారు, 3 పూట్ల తినగలరు అని ఉద్దేశంతో ఆ రోజు నందమూరి తారక రామారావు గారు సీతంపేట, పార్వతీపురం, పాడేరు, రంపచోడవరం, చింతూరు, కేఆర్పురం, నెల్లూరు, శ్రీశైలం మైదాన ప్రాంతాల కోసం మన విజయవాడలో 9 ఐటీడీఏలు స్థాపించడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, ఆ రోజు నందమూరి తారక రామారావు గారు అనేవారు అధ్యక్ష, 5 సదుపాయాలుంటే గిరిజన గ్రామాలు ఖచ్చితంగా అభివృద్ధి చెందుతాయని. త్రాగునీరు, సాగునీరు, విద్య, వైద్యం, రోడ్లు, ఈ 5 మీద దృష్టి పెడితే గిరిజన గ్రామాలు ఖచ్చితంగా డెవలప్ అవుతాయని ఆ రోజు అలాగే దృష్టి పెట్టి ఇవి మొత్తం ఐటీడీఏలో అంతమంది గిరిజనులకు కూడా సేవలు అందించిన సంగతి తమ ద్వారా సభ్యులందరికీ తెలియజేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు ఐటీడీఏల గురించి 9 ఐటీడీఏల గురించి ఆల్రెడీ చెప్పాను. అలాగే ఎస్టీ కమిషన్ అధ్యక్ష. ఎస్టీ కమిషన్ అంటే గిరిజనుల గౌరవానికి మర్యాదకి భంగం కలగకుండా ఎస్టీ కమిషన్ పనిచేయడం జరుగుతుంది అధ్యక్ష. అధ్యక్ష, అలాగే 7 విభాగాలుగా ఉన్నాయి అధ్యక్ష గిరిజనుల కోసం, గిరిజనులకు సేవలు అందించడం కోసం. ఒకటి గిరిజన సంక్షేమ కమిషనరేట్ అధ్యక్ష, అది మన విజయవాడలోనే ఉంది అధ్యక్ష. దీని ద్వారా ఏంటంటే గిరిజనులకు రక్షణ హామీలు అమలు చేస్తూ ఆర్థికంగా వెసులుబాటు కల్పించడం అధ్యక్ష. అధ్యక్ష, రెండవది ఏంటంటే ఏపీ Schedule tribal cooperative finance corporation limited అధ్యక్ష, అంటే ట్రైకార్. ఈ ట్రైకార్ గురించి గౌరవ సభ్యులు నలుగురు అడిగారు అధ్యక్ష. గత 5 సంవత్సరాలు ట్రైకార్ రుణాలు ఇవ్వకుండా గిరిజనులను మోసం చేసిన సంగతి మనందరికీ తెలుసు అధ్యక్ష. గిరిజనులు ఏంటి అధ్యక్ష, 5 కోట్ల మంది ప్రజలనే వాళ్ళు మోసం చేయగలరు అధ్యక్ష, వాళ్ళకి సత్తా ఉంది. కాబట్టి గిరిజనులు ఏంటంటే అడగలేరు, మాట్లాడలేరు. పైగా ఐటీడీఏలో పూర్వం ఆ రోజు నందమూరి తారక రామారావు గారు కానీ, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ ఐటీడీఏలకి ఐఏఎస్ ఆఫీసర్లని పీఓలుగా పెట్టి అక్కడ ఐటీడీఏలని సంరక్షణ చేసేవాళ్ళు అధ్యక్ష. కానీ గత 5 సంవత్సరాలు ఎవరిని పీఓలుగా పెట్టారో తెలియదు, తలుపులు తీస్తున్నారో లేదో తెలియదు, అక్కడ కనీసం గ్రీవెన్స్